V S nine మీడియాకు స్వాగతం. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి సన్నిధిలో చిన్నారుల శాస్త్రీయ నృత్యం అలరించిన కార్యక్రమం తిలకించిన భక్తులకు తన్మయత్వం.
అందరికీ నమస్కారం. మేము శ్రీకృష్ణ డాన్స్ అకాడమీ నుంచి వచ్చాం. మా గురువు గారి పేరు శ్రీ జ్యోతిర్మయ గారు. నా పేరు భువన కావ్య. మేము శ్రీరాముని దివ్యగాథ సాంగ్ కి డాన్స్ చేసాం. రాముల వారి సన్నిధిలో చేయడానికి చాలా సంతోషంగా అనిపించింది.
అందరికీ నమస్కారం. నా పేరు కమల్ కుమారి. నేను వైజాగ్ నుండి వచ్చాను. నేను త్రివేణి నృత్య కళాశాలలో పార్టిసిపేట్ చేస్తున్నాను. డైలీ క్లాసెస్కి వెళ్తాను. అలాగే భద్రాచలం ఈవెంట్ ఉంటే ఇక్కడికి వచ్చాను. చాలా ఆనందంగా ఉంది.
రాముల వారి సన్నిధిలో.
ఇక్కడ భద్రాచలంలోని ప్రోగ్రామ్స్ అన్ని జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా. ఈ రోజు నేను ప్రోగ్రామ్ ఇచ్చాను, హనుమాన్ చాలీసా. అది చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you.
నమస్కారం, నా పేరు హాస్ని ప్రియ. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. మా ఇన్స్టిట్యూట్ పేరు త్రివేణి నృత్యకళ.
ఇది తీసుకో కావాలంటే.
మా గురువు గారి పేరు హారిక సాయి జ్యోతి గారు. ఇక్కడికి నేను ఫస్ట్ టైం వచ్చాను. నేను చేసిన పాట హనుమాన్ చాలీసా. ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు నేను ఎప్పటికీ మర్చిపోలేను ఇది. ఆ రాముడి వారి ముందు చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన్ని కూడా ఫస్ట్ టైం నేను భద్రాచలంలో చూస్తున్నాను.
నా నేమ్ లలిత. నే- మేము కెనడా నుంచి వచ్చాము. వన్ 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 మంత్ వెకేషన్కి వచ్చాము. ఈ రోజు భద్రాచలంలో రాముల వారి దయతో నేను క్లాసికల్ డాన్స్ చేయగలిగాను.
ఇక్కడ భద్రాచలం.
కృష్ణ శబ్దం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.